ఈరోజు టాపిక్ మనుషుల్లో ఒక జాతి అయిన ఆడవారి గురించి. ఆడవారి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోయే ముందు ఒక చిన్న విషయం మీతో చెప్పాలి. ఆడవారు డబ్బులు సేవ్ చేసుకోవడానికి చాలా ఇష్టపడతారు, కానీ చాలా ఖరీదైన బట్టలు కొంటారు. చాలా ఖరీదైన బట్టలు కొంటారు, కానీ అసలు అందంగా వేసుకోవడానికి డ్రెస్ ఏదీ లేదని ఫీల్ అవుతూ ఉంటారు. అసలు డ్రెస్ వేసుకుంటారు, కానీ ఎంత అందంగా రెడీ అయినా డ్రెస్ విషయంలో అస్సలు సాటిస్ఫై అవ్వరు. కానీ మగవాడి నుంచి కాంప్లిమెంట్ కోరుకుంటారు. కాంప్లిమెంట్ కోరుకుంటారు, కానీ ఆ కాంప్లిమెంట్ని నిజమని నమ్మరు. సో అందుకే అమెరికాకు చెందిన ఒక శాస్త్రవేత్త ఆడవారి గురించి ఆడవారిని అర్థం చేసుకోవడం ఎలా అని ఒక బుక్ రాశాడు. ఆ బుక్లో రెండు వందల పేజీలకు పైగా ఉంటాయి. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ రెండు వందల పేజీలు ఖాళీగా ఉంటాయి. సో ఆడవాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే బ్రెయిన్ దొబ్బుతుంది అని దాని అర్థం. ఆడవారు అర్థమైనట్టే ఉంటారు, కానీ అస్సలు అర్థమవరు. అందినట్టే ఉంటారు, కానీ అస్సలు అందరు. ఆడవారు మనల్ని చూడనట్టే ఉంటారు, కానీ చూస్తూనే ఉంటారు. ఇలా కొన్ని ఆడవారి యొక్క సీరియస్ అండ్ సిల్లీ ఫ్యాక్ట్స్ గురించి చెప్పుకుందాం. Let's start our episode. Number one, ప్రతి అమ్మాయి మరో అమ్మాయి ఎదురైనప్పుడు మొదటిగా ఆ అమ్మాయిలో చూసేది తన జుట్టుని. వాళ్ళ హెయిర్ ఒకవేళ అందంగా లేక మందంగా ఉంటే వాళ్ళతో కంపారిజన్ చేసుకొని కొంచెం బాధకి గురవుతూ ఉంటారు. నెంబర్ టూ, అన్నిట్లో లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటుంటారు, కానీ అబ్బాయికి ప్రపోజ్ చేసే విషయంలో, ఆన్లైన్లో అబ్బాయికి మెసేజ్ చేసే విషయంలో అమ్మాయిలు ఎప్పుడు నెక్స్ట్ డే. నెంబర్ త్రీ, చాలామంది అమ్మాయిలకి అమ్మ కన్నా కూడా నాన్నంటేనే కొంచెం ఎక్కువగా అభిమానం, ప్రేమ కూడా ఎక్కువే. నైంటీ పర్సెంట్ అమ్మాయిలకి అమ్మ కంటే కూడా నాన్నంటేనే ఎక్కువ ఇష్టపడతారు. నెంబర్ ఫోర్, ఇంటికి దూరంగా హాస్టల్స్లో ఉండే అమ్మాయిలు ఇంటికి ఫోన్ కనుక చేయాల్సి వస్తే ఎక్కువగా అమ్మ కంటే కూడా వాళ్ళ నాన్నకి ఎక్కువగా కాల్స్ చేస్తుంటారు. అదే పెళ్ళైన తర్వాత అమ్మాయిలు నాన్న కంటే అమ్మతో ఎక్కువగా ఫోన్లు మాట్లాడతారు. ఎందుకంటారు? Number five, according to sexology పెళ్ళైన ఆడవారు నెల రోజుల్లో కేవలం మూడు నుంచి నాలుగు సార్లు మాత్రమే శృంగారం పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతారు. మిగతా సమయాల్లో భర్తని ఒక చిన్న పిల్లాడిలా చూసుకుని భర్త సంతోషం కోసం శృంగారంలో పాల్గొంటారు. నెంబర్ సిక్స్, కాలేజీలో ఆఫీసులలో తనతో పాటు ఈక్వల్గా అందంగా ఉన్న అమ్మాయి కనుక ఉంటే తనతో ఉంటే బాగా దగ్గరగా ఉంటుంది, లేదా బాగా దూరంగా ఉంటుంది. సో అమ్మాయిల సైకాలజీ ఇంతే. నెంబర్ సెవెన్, నిజంగా ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమిస్తే అబ్బాయి అమ్మాయిని కలవడానికి వెళ్ళిన ప్రతిసారి అబ్బాయి దగ్గర నుంచి పెద్దగా గిఫ్ట్లు ఎక్స్పెక్ట్ చేయరు. కానీ వెళ్ళిన ప్రతిసారి ప్రేమగా ఒక చిన్న గులాబీని తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే అది కాస్ట్లీ గిఫ్ట్ కన్నా ఎక్కువగా ఫీల్ అవుతారు. నెంబర్ ఎయిట్, అమ్మాయిలు ప్రేమలో బ్రేకప్ అయిన తర్వాత తక్కువ టైంలో అబ్బాయిల కంటే ఎక్కువగా బాధపడతారు. ఆ తర్వాత మునుపటి కంటే బాగా షార్ప్గా, అందంగా, ధైర్యంగా, గట్టిగా ఉంటారు. నెంబర్ నైన్, అమ్మాయిలకి రోజు కష్టమైన పని ఒకటి ఉంటుంది. అదేంటంటే ఈ రోజు ఏ డ్రెస్ వేసుకోవాలి అని చెప్పేసి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కనీసం నాలుగైదు డ్రెస్సులు ట్రై చేశాక ఒకటి ఫైనలైజ్ చేస్తారు. ఆ ఫైనలైజ్ చేసింది కూడా వాళ్ళకి అంతగా నచ్చదు. ఎంత అందంగా ఉన్నా ఏదో ఒక లోపంతో బాధపడుతూ ఉంటారు. నెంబర్ టెన్, అమ్మాయికి రోజులో ఉండే మరో కష్టమైన పని ఎక్కువసేపు మాట్లాడకుండా ఉండడం, ఎక్కువసేపు ఆలోచించకుండా ఉండలేకపోవడం. వీళ్ళు రోజులో ఖాళీగా ఉన్నారు అంటే ఆలోచిస్తున్నారు అని అర్థం. వీరు మగవారి కంటే ఎక్కువ సార్లు ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటారు. నెంబర్ లెవెన్, ఒక అమ్మాయి తను వర్జినా కాదా అని తెలుసుకోవాలంటే ప్రపంచంలో ఒక్కల వల్లే అవుతుంది, అది ఆ అమ్మాయి మాత్రమే. నెంబర్ ట్వెల్వ్, ఒక క్లాస్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అంటే ఆ క్లాస్ మొత్తం తెలుస్తుంది. కానీ అదే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేస్తుంది అంటే ఆ అమ్మాయికి తప్ప క్లాస్లో ఎవ్వరికీ అర్థం కాదు. అమ్మాయి అంత సీక్రెట్గా తన భావాన్ని తనలోనే ఉంచుకుంటూ ఆనందపడుతూ ఉంటుంది. వాళ్ళకు అదో ఆనందం. నెంబర్ థర్టీన్, కొంతమంది ఆడవారికి చిన్న వయసులో ఏదైనా షాకింగ్ ఇన్సిడెంట్ కనుక జరిగితే లైఫ్ లాంగ్ వారు అదే భయంతో ప్రతిసారి జాగ్రత్త పడుతూ లోపల భయపడుతూ ఉంటారు. నెంబర్ ఫోర్టీన్, అమ్మాయిలకి కొన్ని సూపర్ పవర్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం. అమ్మాయిలకి ఉన్న సూపర్ పవర్స్ ఏంటంటే ఆడవారిలో ఒక ఏజ్ వచ్చేసరికి వాళ్ళ బాడీ మొత్తం సెన్సార్ గన్స్ బాగా పనిచేస్తాయి. అది ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ కళ్ళు వేరే వర్క్లో ఉన్నా కూడా వాళ్ళని ఎవరైనా చూస్తున్నట్టు వెనక నుంచి లేదా పక్క నుంచి ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నట్టు కనుక వాళ్ళకి అనిపిస్తుందంటే వెంటనే వాళ్ళకి తెలిసిపోతుంది. అది ఎలా అంటే వాళ్ళ కళ్ళ ద్వారా కాదు, వాళ్ళ బాడీలో పార్ట్స్ అలా రియాక్ట్ అవుతాయి. అమ్మాయిలకున్న ఒక సూపర్ పవర్ ఇదే. నెంబర్ ఫిఫ్టీన్, ఆడవారు మగవారి కంటే ఎక్కువ కాలం బ్రతుకుతారు. ఆడవారి కంటే మగవారికి మాత్రమే ఎక్కువగా హార్ట్ అటాక్స్ వస్తాయి. అది ఎందుకో ఆ దేవుడికే తెలియాలి. నెంబర్ సిక్స్టీన్, చాలామంది మగవారు మాట్లాడేటప్పుడు నత్తి లేదా నాలుక మడతపడటం లేదా పదాలు సరిగ్గా ఉచ్చరించలేకపోవడం జరుగుతూ ఉంటాయి. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆడవారిని మీరు బాగా అబ్జర్వ్ చేస్తే నాలుక మడతపడటం అంటే టంగ్ ట్విస్టర్స్ కానీ మాట్లాడేటప్పుడు పద ఉచ్చారణ చక్కగా ఉంటుంది. సో అబ్బాయిల కంటే అమ్మాయిలు చాలా చక్కగా చిలక పలుకులు పలకగలరు. నెంబర్ సెవెంటీన్, ఆడవారు లాంగ్ హెయిర్లో ఉన్నప్పుడు షార్ట్ హెయిర్ చేస్తే బాగుంటుంది అనుకుంటారు. షార్ట్ హెయిర్ చేసినప్పుడు లాంగ్ హెయిరే బాగుంది అని చిరాకు పడుతూ ఉంటారు. శరీరంలో వాళ్ళు జుట్టు మీద పెట్టినంత శ్రద్ధ ఇంకా ఏ బాడీ పార్ట్ మీద పెట్టరు. నెంబర్ ఎయిటీన్, అమ్మాయిలు అబ్బాయిల కంటే ఈజీగా ఏడవగలరు. అబ్బాయిలు ఏడవాలంటే చాలా బాధ కలిగితే తప్ప కళ్ళలో నుంచి కన్నీళ్ళు రావు. కానీ అదే అమ్మాయిలు ఏడవాలనుకోండి, సెకండ్స్లో కళ్ళలోంచి గలగలగలగల బకెట్ల నిండా నీళ్ళు వచ్చేస్తాయి. అందుకే మన తెలుగు సీరియల్స్ బాగా గట్టిగా హిట్ అవుతాయి. నెంబర్ నైన్టీన్, కొన్ని లెక్కల ప్రకారం సగానికి పైగా మగవారు రోజులో ఎనిమిది సార్లు మాత్రమే నవ్వితే ఆడవారు మాత్రం అరవై రెండు సార్లు నవ్వుతారంట.
నెంబర్ ట్వంటీ, పెళ్ళైన ఆడవారు సంసారాన్ని సరిగ్గా సమర్థవంతంగా నడపలేని మగవాడిని అస్సలు ఫాలో అవరంట. తనకంటూ స్వతంత్ర భావాలు క్రియేట్ చేసుకొని భయంగా బాధ్యతగా సంసారాన్ని నడిపిస్తారట. భర్త చేయాల్సిన పనిని తను చేయాల్సి వచ్చినప్పుడు ఆ భర్తని లోపల తిట్టుకుంటూ పని చేస్తారంట. తను తిట్టినట్టే పక్క వాళ్ళు కనుక తన భర్తని తిడితే వాళ్ళకి గోప్ పగిలిపోయేలా తిట్టడమో కొట్టడమో జరుగుతుంది. కథలో ఇదే ట్విస్ట్. ఇవన్నీ తెలిసి కూడా మగవారు ఖుషీలో పవన్ కళ్యాణ్ చెప్పినా, మన్మధుడిలో నాగార్జున చెప్పినా వినకుండా ఆడవారి వెంట పడుతూనే ఉంటారు. సో గాయస్, నేను ఇప్పుడు చెప్పినవన్నీ ఆడవారికి ఒకవైపు మాత్రమే. ఇలా ఆడవారి గురించి చెప్పుకుంటూ పోతే ఇంకో రెండు గంటలైనా సరిపోదు. ప్రస్తుతానికి వీటితో ముగించేద్దాం.